ఎగ్ కాదన్న, వెజ్ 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 తిను వెజ్.
వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత.
జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మున్నూరు కాపు సత్రంలో బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో, అలాగే పొలాస్ నరేందర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళా అలాగే కొండ దేవన్న గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరంలో బీసీలందరూ కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలని, 2026లో బీసీల రిజర్వేషన్ కూడా 56% రిజర్వేషన్ కూడా అమలు కావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ, బీసీలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
నూతన సంవత్సరం శుభ సందర్భంగా బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు నిత్యాన్న సత్ర సంఘ భవనంలో కేక్ కట్ చేసి నూతన సంవత్సరాల వేడుకలను జరుపుకోవడం జరిగింది. నూతన సంవత్సరం శుభ సందర్భంగా బీసీ సాధికారత సంఘం పక్షాన పట్టణ ప్రజలకు, ప్రముఖులకు, వివిధ రాజకీయ పార్టీల నేతలకు, పాత్రికేయులకు, వ్యాపార వర్గాలకు, వాణిజ్య వర్గాలకు, బీసీ సోదరులకు, సోదరిమణులకు, బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంటలతో సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, నూతన సంవత్సరంలో బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ప్రమోషన్ పరంగా తదితర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా బీసీలపై ఉన్న ప్రేమను ఆచరణ రూపకంలో చూపి అందరికీ సంతోషించే విధంగా న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, బీసీ కుల బాంధవులందరికీ, మున్నూరు కాపు కుల బాంధవులు, పటేల్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఉత్తర తెలంగాణ బీసీ రాష్ట్ర కార్యాలయము దాదాపుగా ఇక్కడ ఈ కార్యాలయంలో, రాష్ట్ర కార్యాలయంలో 15 జిల్లాలకు బీసీలందరినీ ఐక్యత చేయటం కొరకు, ఒక యూనిట్గా తీసుకురావడం కొరకు, వారికి అందుబాటులో ఉండడానికి ఇక్కడ బీసీ సాధికారత సంఘం రాష్ట్ర కార్యాలయం వేములవాడ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత ఒక సంవత్సరం నుంచి కూడా ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జు పొలాస నరేందర్ గారి నాయకత్వంలో, ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మరి వారి నాయకత్వంలో దాదాపుగా ప్రతి సంవత్సరం నుండి కూడా వారిని 1 ఇయర్ అయిపోయింది. సంవత్సరం కూడా ఎంతో దిగ్విజయంగా బీసీల కోసం రాష్ట్రంలో ఏదైతే రిజర్వేషన్లో మేము పోరాటం చేస్తున్నామో దానిలో ఇక్కడ రెండో స్థానంలో ఈరోజు బీసీ సాధికారత సంఘంకు మరి పొలాస నరేందర్ గారు చేసే వారి కృషితోనే మంచి పేరు అనేది వచ్చింది. మరి ఈ సందర్భంగా కూడా ఈరోజు మున్నూరు కాపు నిత్యాన్న సత్రంలో బీసీ సాధికారత సంఘం కుల బాంధవ్యులందరూ ఇక్కడ విచ్చేసి వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం కేకును కడియడం జరిగింది. వేములవాడ పట్టణ కేంద్రంలో ఉన్న బీసీ కుల బాంధవ్యులు, రాజన్న సిరిసిల్ల జిల్లా, మరి వేములవాడ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గం ప్రతి ఒక్కరికి బీసీ కుల బాంధవ్యులందరితో పాటుగా అన్ని కులాలకు కూడా మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరిని మీకు ఏ ఆపద వచ్చినా కూడా మన బీసీ సాధికార సంఘం, మా మున్నూరు కాపు సంఘం, మరి మేమంతా అందుబాటులో ఉండి వారి కోసం సహకారం చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన బీసీ కుల బాంధవులందరూ కూడా అందరూ ఆయురారోగ్యాలతోని అందరూ మంచిగా ఉండి మన బీసీల కోసం ప్రతి ఒక్క సంఘంలో ఉన్న నాయకులందరూ కృషి చేయాలని కోరుచు, మరి రాజకీయ ప్రజాప్రతినిధులందరికీ, వేములవాడ పట్టణ ప్రజలందరికీ, బీసీ కుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.